హలో అండి, ఈరోజైతే ఒక వీడియో షేర్ చేస్తున్నాను. మనకి ఆడవారికి ఇంట్లో ఎంత స్టీల్ సామాను ఉన్నా, ప్లాస్టిక్ సామాను ఉన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లు అంటే చాలా ఇష్టం కదా. అలాంటి రిటర్న్ గిఫ్ట్లు కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేసింది, పూజలు, పండగలు, పెళ్ళిళ్ళు చాలా హడావుడిగా ఉంటుంది. వాటికి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్లు కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికన్నా ఉపయోగపడితే కనుక షేర్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే కాపరు అండ్ బ్రాసెస్ ఐటమ్ అండి. ఈ బాక్స్ అయితే మనకి జ్యువెలరీ వేసుకోవడానికి, అలాగే ఏదైనా గాజులు వేసుకోవడానికి, బంగారపు గాజులు, ఇలా ఎనీ ఐటెంకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి కాస్ట్ మట్టికి మనీ 300, 200 అలా బిలోనే ఉంటుంది అనుకుంటున్నాను. మరి కాస్ట్ ఎంత పడిందో నాకు తెలియదు. ఇలా చాలా రకాల బ్రాసెస్ ఐటమ్స్ రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నారు ఇప్పుడు. చాలా మట్టికి ఉపయోగపడేవి ఉంటున్నాయి కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ పువ్వులు వేసుకునేదండి బ్రాసెస్ ఐటము. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దేవుని దగ్గర అరిటాకు వేసుకొని ప్రసాదాలు పెట్టుకోవచ్చు, పువ్వులు కోసుకోవచ్చు, ఇంటి ముందు మనం డెకరేషన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది బౌలు. ఈ బౌల్స్లో మనకి చాలా రకాలు వస్తున్నాయండి. చిన్నవి, పెద్దవి, మీడియం సైజు కూడా ఉంటున్నాయి. ఇది కొంచెం లైట్ వెయిట్లోనే ఉంటాయి. కాస్ట్ కూడా కొంచెం మీకు అనుకూలంగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను చూపించినవన్నీ 300 బిలో ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఐటెం అయితే ఇక్కడ బ్రాసెస్లోనే కంచం అండి. కంచం అంటే ప్లేట్ అనొచ్చు. మనం పూజ దగ్గరికి పసుపు కుంకుమ వేసుకోవడానికి, అలాగే దేవునికి నైవేద్యం పెట్టడానికి, తాంబూలం ఇవ్వడానికి, ఇలా ప్రతిదానికి ఎలా యూస్ చేసుకుంటే అలాగా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ నాకు ఒక 1 ఇయర్ నుంచి వచ్చిన రిటర్న్ గిఫ్ట్లు. ఇంకా చాలా ఉన్నాయి, కానీ అందులో కొన్ని అయితే రిటర్న్ గిఫ్ట్కి బాగా ఉపయోగపడతాయని మీతో షేర్ చేస్తున్నాను. ఒకప్పుడు ఏదైనా ఇస్తే దాన్ని అటక మీద పెట్టేసే వాళ్ళము. అలా కాకుండా ఇప్పుడు చాలామంది మనం పచ్చడి వేసుకునే జార్లు మనకి అలా చాలా ఉపయోగపడి ఇస్తున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు వాటిని వాడేస్తున్నాము పచ్చళ్ళు అవి వేసుకోవడానికి. అలాగా కొన్ని వాటికి బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంకా మీకు ప్లాస్టిక్లోని గ్లాస్లోను కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే జగ్గు అండి, వాటర్ పోసుకునే జగ్గు. రీసెంట్గా ఇది కూడా రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు గృహప్రవేశానికి. ఇది కూడా చాలా బాగా ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని అటక మీద పెట్టకుండా డైలీ వాడుకుంటారు. ఇది కూడా చాలా యూజ్ అవుతుంది.
అలాగే మీకు ఇంకో ఐటెం చూపిస్తాను చూడండి. ఇవి మనకి హాట్ బాక్స్లు అండి. హాట్ బాక్స్లో మనకి అదే కుకింగ్ వేర్లోనే స్టీల్ది బౌలు. దీంట్లోనే ఇప్పుడు చాలామంది వంటలు కూడా చేస్తున్నారు. కుకింగ్ బౌల్ అని చెప్పచ్చు, ఎందుకంటే దీంట్లో చాలామంది ఇప్పుడు సేవండి వాటితో మానేసి స్టీల్ దాంతో వంటలు వండుతున్నారు కదా. ఈ కర్రీసు రసం పెట్టుకోవడానికి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మనకి వచ్చిన రిటర్న్ గిఫ్టేనండి. నెక్స్ట్ ఏమో పింగాణిదేనండి. ఇది మనకి కర్రీస్ తీసుకోవడానికి డైనింగ్ టేబుల్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ కిందే వచ్చింది. అంటే చాలా మట్టికి మనం వాడకుండా కబోర్డ్స్లో దాచేస్తూ ఉంటాం కదా, అలా కొన్ని ఐటమ్స్ నాకు కనిపించినవన్నీ నేను వీడియో తీశాను. నచ్చిన వారు ఎవరైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఉపయోగపడితే కనుక వీడియో షేర్ చేసుకోండి. నెక్స్ట్ హాట్ బాక్స్ అండి. ఇది ప్లాస్టిక్ది హాట్ బాక్స్. ప్రతి ఒక్కరూ ఇప్పుడు చాలామంది దీన్ని రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇందులో మనకి 3 సైజులు అయితే ఉంటాయి. చిన్నవి, పెద్దవి, బాగా పెద్దవి, ఇలా 3 రకాలు కూడా మాకు రిటర్న్ గిఫ్ట్ కింద వచ్చినాయి ఇదివరకు చాలా. ఇది కూడా మీకు యూజ్ అవుతే కనుక మీకు ఇది కూడా షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు దేవుని పటాలు కూడా ఇప్పుడు సిల్వర్లో వస్తున్నాయండి. తక్కువ కాస్ట్లో 100, 200లోనే మీకు మంచి ఫొటోస్ అయితే వస్తున్నాయి. ఇవి కూడా మీరు రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. నెక్స్ట్ మీకు జూట్ బ్యాగ్స్ అండి. ఇవి అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలామంది ఇవే రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తున్నారు. అంటే ఇంక ఎనీ ఐటమ్ ఏమీ కొనక్కర్లేదు, ఇందులోనే తాంబూలము పళ్ళు పెట్టేసి రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తున్నారు. ఇవి వచ్చి చాలా ట్రెండింగ్గా ఉంటున్నాయి. టెంపుల్కి వెళ్ళడానికి, మనకి షాపింగ్కి వెళ్ళినా సరే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇందులో మీకు ఏది నచ్చినా సరే యూజ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.